Welcome to M1 news. హన్మకొండ జిల్లాలోని స్వర్ణకార సంఘానికి చెందిన ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఈ రోజు అధికారికంగా ప్రారంభమైంది. ఈ ఎన్నికలు స్వర్ణకార సామాజిక శ్రేణికి అత్యంత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణించబడుతున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర స్వర్ణకార సంఘ సభ్యులు మాట్లాడుతూ, సంఘ పునర్నిర్మాణం, సభ్యుల సంక్షేమం మరియు ప్రభుత్వ ప్రోత్సాహక పథకాల అమలులో కీలక పాత్ర పోషించే నాయకత్వాన్ని ఎన్నుకోవడానికి ఈ ఎన్నికలు నిర్వహిస్తున్నామన్నారు. నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఇద్దరు అభ్యర్థులు రెండు ప్యానెల్గా తమ తమ అర్హత పత్రాలు రాష్ట్ర సంఘానికి అందించారు. నియమావళి ప్రకారం నామినేషన్ సమర్పణకు ఒకరోజు గడువు ఇవ్వబడింది. అనంతరం పరిశీలన, ఉపసంహరణ, ఓటింగ్ తేదీలను ప్రకటించనున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షుడు శ్రీ రామోజు భిక్షపతి, రాష్ట్ర సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ నారోజు హరినాథ్, ఉల్లి వినిల్, సహాయ కార్యదర్శి గజ్జల చక్రపాణి, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు కట్ట ఈశ్వర ప్రసాద్, హన్మకొండ జిల్లా ఎన్నికల కన్వీనర్ శ్రీ రామోజు జలంధర్, కో కన్వీనర్లు రుద్రోజు ప్రవీణ్, శ్రీ రామోజు ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణకార సంఘం ఆదేశానుసారం ఈరోజు హన్మకొండ జిల్లా స్వర్ణకార సంఘం ఎన్నికల నిర్వహణ గురించి ఈరోజు నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల 13వ తారీఖు నాడు హన్మకొండ జిల్లా స్వర్ణకార సంఘం యొక్క ఎన్నికలు జరుగుతాయి. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులు వింజమూరి రాఘవాచారి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి చేపూరి వెంకటస్వామి గారు రావడం జరుగుతుంది. ఎన్నికలలో అభ్యర్థులు శ్రీరామోజు భిక్షపతి గారు, అదేవిధంగా నేను ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని, అదేవిధంగా నారోజు హరినాథ్ గారు రాష్ట్ర స్వర్ణకార సంఘం కార్యదర్శి, అదేవిధంగా గజ్జల చక్రపాణి గారు, పెందోటి చక్రపాణి గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా శ్రీరామోజు జలంధర్ గారు ఈ యొక్క ఎన్నికల నిర్వహణకు ఆహ్వాన సంఘం కన్వీనర్ వారు. 14 మండలాలు ఈ యొక్క హన్మకొండ జిల్లాకు ప్రతి మండలానికి కూడా పూర్తి కార్యవర్గంతో ఈ యొక్క ఎన్నికలను విజయవంతం జరుపుకోవాలని ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా రెండు ప్యానెళ్ళు అధ్యక్షుడిగా పానిగంటి శ్రీధర్ గారు, అదేవిధంగా పానిగంటి వెంకటరమణ గారు అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా ఇద్దరు రుద్రోజు మణీందర్ గారు, అదేవిధంగా కొండపర్తి కిరణ్ గారు ప్రధాన కార్యదర్శిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ యొక్క నామినేషన్ యొక్క సమయం కూడా అయిపోయింది. రేపు ఉపసంహరణ ఉంటుంది. అదేవిధంగా 13వ తారీఖు నాడు ఎన్నికలు ఉంటాయి. కాబట్టి రాబోయే రోజులల్లో స్వర్ణకార సంఘం ఒక వృత్తి అంతరించిపోకుండా ఈ యొక్క కొత్త నూతన కమిటీ వచ్చి మంచిగా ఈ యొక్క వృత్తిని అంతరించిపోకుండా వాళ్ళని వృత్తులను కాపాడే విధంగా పోరాటం చేసేటటువంటి నాయకులని ప్రజలు ఎన్నుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా
పేరు పెందోట చక్రపాణి, ఈరోజు హన్మకొండ జిల్లా ఎలక్షన్లకు ఇరు పార్టీల వాళ్ళు నామినేషన్ వేయడం జరిగింది. పానుగంటి శ్రీధరు ప్యానల్ మరియు పానుగంటి వెంకటరమణ ప్యానల్, ఈ ఇద్దరు కలిసి ఈరోజు అధ్యక్ష కార్యదర్శులు కలిసి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. తర్వాత రేపు 5 గంటల వరకు ఉపసంహరణ ఉన్నది. వాళ్ళ ఆలోచన ప్రకారం ఏమన్నా ఆలోచన చేసుకుని ఉపసంహరించుకుంటే ఎవరైనా ఉపసంహరించుకుంటారా, లేదనంటే ఇద్దరు పోటీలో ఉంటారా, వాళ్ళ నిర్ణయం మీదనే వదిలిపెట్టడం జరిగింది. ఒకటి, మనకు ఎవరు వచ్చినప్పటికైనా కానీ అందరం కలిసికట్టుగా ఏకగ్రీవకంగా మనం సంఘటితంగా ఉండి మనకున్నటువంటి యొక్క సమస్యలను ప్రభుత్వం పరంగా తీసుకుపోయి, ప్రభుత్వానికి దగ్గరగా తీసుకుపోయి, అది అఫీషియల్ కానీ పొలిటికల్ కానీ, మన ఎంఆర్ఓ ఆఫీస్, మండల ఆఫీస్ కాంచి మొదలు పెడితే కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా పరిచయాలు ఉన్నోళ్ళు, దాని మీద ఆ పని చేయగలిగిన వాళ్ళు, ఏదైనా కష్టాలలో ఉన్న పేద స్వర్ణకారులకు ఏదైనా సహాయం చేసేటువంటి ఒక అవకాశాలు ఉండి కూడా వినియోగించుకుంటా ప్రభుత్వ నిధులను మనం సద్వినియోగం చేసుకుంటలేము, దాన్ని నిర్వీర్యం చేస్తున్నాం. కాబట్టి ముందు ఇప్పుడు వచ్చే ప్యానెల్ మేము కోరుకునేది ఒకటే, అందరినీ కలుపుకపోయే తత్వం ఉండి అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కలుపుకపోయి అందరి సహాయ సహకారాలతోటి మనం సంఘటితంగా ఒక్కటిగా ఉండి మన హన్మకొండ జిల్లాను ఇది అందరూ ప్రభుత్వాలు కానీ ప్రజా సంఘాలు కానీ సామాజికంగా అందరూ గుర్తించాలనేది నా ఆలోచన. దీనికి అనుకూలంగా మీరు ఇప్పుడు వచ్చే ప్యానెల్ కరెక్ట్గా పనిచేసి మీరు గుర్తింపు పొంది సమాజం లోపల ఇంకా ఉన్నత పదవులకు పైకి ఎదగాలనే ఆలోచనతోటి మిమ్మల్ని మేము కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ అవకాశాన్ని
హన్మకొండ జిల్లా స్వర్ణకార సంఘం ఎలక్షన్లకు నామినేషన్ల ప్రక్రియ భాగంగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నామినేషన్ల ప్రక్రియలో ఉదయం 11 గంటల నుంచి ఇప్పుడు 5 గంటల వరకు నామినేషన్ల ప్రక్రియలో మా రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులు వింజమూరి రాఘవాచారి, ప్రధాన కార్యదర్శి చేపూరి వెంకటాచారి, మా ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు కట్ట ఈశ్వర్ ప్రసాద్ గారు, ఉమ్మడి రాష్ట్ర స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షులు శ్రీరామోజు భిక్షపతి గారి ఆధ్వర్యంలో నేను రాష్ట్ర స్వర్ణకార సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ నారోజు హరినాథ్ గారిని, అలాగే నా తోటి సహచరుడు ఉల్లి వినీల్ గారు, అలాగే మన చక్రపాణి అన్నగారు, సీనియర్ నాయకులు, మన ఈ స్వర్ణకార హన్మకొండ స్వర్ణకార సంఘ ఎలక్షన్ల కన్వీనర్గా జలేందర్ గారిని నియమించుండే అన్నగారి ఆధ్వర్యంలో ఇలా నామినేషన్ల ప్రక్రియను తీసుకోవడం జరిగింది. ఈ నామినేషన్లలో రెండు ప్యానెళ్లుగా ఒకటి పానుగంటి శ్రీధర్ గారు, అలాగే ఇంకోటి పానుగంటి వెంకటరమణ గారు, ఇద్దరు అధ్యక్షులుగా వారికి రెండు ప్యానెళ్లుగా ఈరోజు రావడం జరిగింది. ఆ ప్యానెళ్ళు దాదాపుగా మేము ఏకగ్రీవంగానే అనుకుంటున్నాం. ఆ ప్యానెల్లను కూడా మాట్లాడి మా యొక్క స్వర్ణకార సంఘానికి ఎవరైతే మాకు అనుకూలంగా ఉంటారో వాళ్ళను పూర్తి స్థాయిలో నియమించుకునే ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తాం. ఒకవేళ అట్లాంటి కాని ఎడల మేము వారికి తగిన సముచిత న్యాయం కల్పిస్తూ వారిని ఇంకో పదవులలో తీసుకొని వారిని దాదాపుగా కాంప్రమైజ్లో ప్రయత్నం చేసే భాగంలోనే మేము ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఒకవేళ అట్లా కాకున్నా కూడా మిత్రుత్వ పోటీతోని మా యొక్క ఈ ఎన్నికల ప్రక్రియను వచ్చే ఆదివారం 13వ తారీఖు 7వ నెల 2025 రోజున పూర్తి చేసుకొని మా యొక్క స్వర్ణకారుల ఐక్యతను ఈ రాష్ట్ర వ్యాప్తంగా చాటి హన్మకొండ జిల్లాను ఒక ఆదర్శ జిల్లాగా ఏర్పాటు చేసుకునే దిశగా మా స్వర్ణకారుల సోదరులందరూ కూడా పాల్పంచుకొని ఈ యొక్క ఎన్నికల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకున్నాను. అలాగే మాకు ఈరోజు పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్న స్వర్ణకార సోదరులు ఎంతోమంది ఆత్మహత్యలకు, కూలి పనులకు చేసుకుంటూ చాలా ఇబ్బందులకు ఉన్నది. మా యొక్క ఈ రాష్ట్రం లోపల స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో మేము ఈ అన్ని ఎలక్షన్లు అయిన తర్వాత 24 జిల్లాల తర్వాత మేము అందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి రాష్ట్ర సర్కారు మీద ఒత్తిడి తీసుకొచ్చి మా యొక్క స్వర్ణకార కార్పొరేషన్ను, ఫెడరేషన్ను ఏర్పాటు చేసుకోవడకు మేమందరం ఐక్యంగా ఉద్యమించి మా యొక్క హక్కులను కాపాడుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.